Hi friends, welcome to my channel. P M Kisan పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో అయితే అందజేస్తాను. సో ఫ్రెండ్స్, చాలా చిన్న వీడియోది, లాస్ట్ వరకు చూడండి. కంపల్సరిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఈ వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదో విడత మహాలయ అమావాస్య తర్వాత అంటే అక్టోబర్ ఐదున ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ పీఎం కిసాన్ పథకం కింద ఏడాదికి మొత్తం ఆరు వేల రూపాయలు అనేది అందిస్తున్నారు. సో ఫ్రెండ్స్, రైతుల యొక్క ఖాతాలోకి జమ చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లోని అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాగా జమ్మూ కాశ్మీర్లోని పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులకు ఏటా నాలుగు వేల రూపాయలు అదనపు సబ్సిడీ ఇవ్వనున్నట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా అయితే తెలపడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విషయం అయితే పేర్కొంది. హర్యానా రాష్ట్రంలో కూడా ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద నాలుగు వేల రూపాయలు అదనంగా అందించినట్లయితే హామీ అయితే ఇచ్చింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ పథకం లబ్ధిదారులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుంది. ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయలు, సంవత్సరానికి మొత్తం మూడు వాయిదాల్లోనైతే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టులోని ఇప్పటి వరకు పదిహేడు విడతలు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి రావాల్సి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అమౌంట్ని అయితే అక్టోబర్ ఐదో తారీఖున కేంద్ర ప్రభుత్వం అయితే అర్హత పొంది మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతులకు జమ చేయడానికైతే సిద్ధంగా ఉంది. చక్క.